హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to our channel Mee Meenu Vlogs. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నా. మీరందరూ ఎలా ఉన్నారు కామెంట్ చేయండి. సో ఈ రోజైతే మనం కొన్ని శారీస్, జార్జెట్ శారీస్ అండ్ దానిపైన మ్యాచింగ్ బ్లౌజెస్ కూడా చూపించబోతున్నాను. సో చాలా ఇంట్రెస్టింగ్గా ఉండిపోయే వీడియో అండి. అసలు శారీస్ ఎంత బాగా వచ్చాయి, దానిపైన చూపించబోయే బ్లౌజెస్ ఎంత బాగా వచ్చాయి, అసలు లిటరల్లీ మీరు ఎక్స్పెక్ట్ చేయలేరు. అంత మంచి చీరల కలెక్షన్ తీసుకొచ్చా. లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈ వీడియోకి వెళ్ళడానికి ముందు మీరు ఇంకా మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే చేసేసుకోండి. వీడియోలోకి వెళ్ళిపోదాం. సో ఫస్ట్ వచ్చేసి నేను చూపించబోయే శారీ వచ్చేసి ఇదేనమాట. ఫస్ట్ ఒక లెనిన్ శారీతో స్టార్ట్ చేస్తాను. ఇక్కడ జార్జెట్ శారీస్ తెచ్చాను, లెనిన్ శారీస్ తీసుకొచ్చాను. సో మల్టీపర్పస్ అనమాట, అన్ని రకాలుగా అన్ని మిక్స్ అండ్ మ్యాచ్ లాగా తీసుకొచ్చాను అనమాట ఈరోజు కలెక్షన్ వచ్చేసి. అండ్ ఫస్ట్ శారీ వచ్చేసి ఇదనమాట. శారీకి పళ్ళు పాటు మీకు కనిపిస్తుందా, ఇలా వచ్చింది. పళ్ళు వచ్చేసి చక్కగా ఇలా అయితే లెనిన్లో ఇలా వచ్చింది అనమాట. చాలా మెత్తగా ఉంది, కట్టుకున్నా కూడా సూపర్గా వచ్చింది. ఇంకా కింద బోర్డర్ మీకు కనిపిస్తుందా, ఇలా అయితే ఇచ్చారు బోర్డర్. మనకి అంతా లేవెండర్ కలర్ బోర్డర్తో మనకి శారీ అనేది ఇలా స్టార్ట్ అయింది. ఇంకా శారీ మొత్తం ఆల్ ఓవర్ మనకి డిజైన్ కంప్లీట్లీ లెనిన్ అండి. చాలా అంటే చాలా బ్యూటిఫుల్ ఉంది లెనిన్ శారీ, చాలా బాగుందండి. అండ్ దీనికి వచ్చేసి బ్లౌజ్ మనకి ఇలా అయితే ఇచ్చారనమాట. ఇక్కడ చూసారా బ్లౌజ్ కూడా చాలా బాగా ఇలా అయితే ఇచ్చారు. చాలా బాగుంది బ్లౌజ్ అయితే సూపర్గా వచ్చింది, చక్కగా బ్లౌజ్ వచ్చింది. మీరు కావాలంటే ఇదైనా స్టిచ్ చేయించుకోవచ్చు, లేదు అంటే ఇంకా పర్ఫెక్ట్గా మ్యాచ్ అయిపోయే ఒక బ్లౌజ్ చూపిస్తాను. సో ఇంకా ఈ బ్లౌజ్ స్టిచ్ చేయించుకోవద్దు అనుకుంటే ఈ శారీకి పర్ఫెక్ట్గా మ్యాచ్ అయ్యే బ్లౌజ్ ఇదని అయితే చెప్తా. చూడండి కలర్ కాంబినేషన్ ఎంత పర్ఫెక్ట్గా సెట్ అయిపోయిందంటే ఈ కింద బోర్డర్తో మనకి బ్లౌజ్ వచ్చింది. ఈ బ్లౌజ్ కూడా మీరు చూసినట్టయితే చక్కటి సీక్వెన్ వర్క్ విత్ క్రష్డ్ ప్యాటర్న్తో చాలా బాగా ఇచ్చారు. ఇది వచ్చేసి మనకి బనియన్ ఫ్యాబ్రిక్ తో వచ్చింది. నేను ఆల్రెడీ వీడియో పోస్ట్ చేశానండి, మీరు చెక్ చేయొచ్చు. ఫ్రంట్ బ్యాక్ టూ సైడ్స్ చూస్తే మనకి డిజైన్ అనేది ఇలా వచ్చింది. అద్దరిపోయింది ఫ్రెండ్స్, అసలు కాంబినేషన్ కలర్ ప్యాటర్న్ అయితే బ్లౌజ్ కి చాలా చాలా బాగా వచ్చింది. సో ఈ శారీకి ఈ బ్లౌజ్ పేర్ చేస్తే లుక్ ఎలా ఉందో సైడ్ యాడ్ చేస్తాను, మీరు చెక్ చేయండి. ఇది మన ఫస్ట్ బ్యూటిఫుల్ లెనిన్ శారీ అనమాట. నాకు చాలా బాగా నచ్చిన శారీ, ఎంత మెత్తగా ఉంటుందో చాలా బాగుంది. ఇంకా నెక్స్ట్ నేను వేసుకునే ఈ లెనిన్ శారీ గురించి చెప్తాను. ఇదైతే కొంచెం ట్రాన్స్పరెంట్గా అనిపించింది, అసలు ట్రాన్స్పరెన్సీ లేదు, ఎందుకంటే ఇది వైట్ లెనిన్ కాబట్టి ఎప్పుడైనా ఎక్కడైనా వైట్ ఎప్పుడు ట్రాన్స్పరెన్సీ ఉంటుంది కొంచెం లిటిల్ బిట్. అండ్ ఇక్కడ చూస్తే మనకి టెజిల్ ప్యాటర్న్ చూస్తే ఇలా వచ్చింది అనమాట. పళ్ళు పాటికి ఇలా అయితే ఇచ్చారు, పళ్ళుకి టెజిల్ ప్యాటర్న్తో ఇలా వచ్చింది. చూసారా ఇలా వచ్చింది. ఈ బ్లౌజ్ కూడా నేను Meeshoలో ఆల్రెడీ నేను పెట్టిన వీడియోలో చూపించిన బ్లౌజ్ ఎంత పర్ఫెక్ట్గా మ్యాచ్ అయిందో చూడండి. ఈ కలర్ ఈ కలర్, ఈ ఫ్లవర్ కలర్ ఈ కలర్ ఎంత బాగా మ్యాచ్ అయిందో. సో శారీ ఆల్ ఓవర్ ఇలాగా పేర్ చేస్తే డిజైన్ ఎలా ఉంది, శారీ కట్టుకుంటే లుక్ ఎలా ఉందో యాడ్ చేస్తాను, చెక్ చేయండి. చీర అయితే సూపర్, చాలా బాగా వచ్చింది. కలర్ కాంబినేషన్ కానీ ప్యాటర్న్ కానీ అంతా కూడా బాగుంది. వైట్కి ఇట్లా ఎల్లో కలర్ మ్యాంగో ఎల్లో రావడం అనేది సూపర్గా వచ్చింది. ఇది మన second linen sari. And next ఇంకొక లెనిన్ శారీ ఉంది, మిగిలిన జార్జెట్ శారీస్. ఈ లెనిన్ మొత్తం కంప్లీట్ చేసుకొని జార్జెట్కి వెళ్దాం. సో ఇది వచ్చేసి ఇలా వచ్చింది. ఇది కంప్లీట్లీ కలంకారీ టైప్ వచ్చిందనమాట ఈ శారీ. ఎంత బాగుందో తెలుసా అసలు. నేను ఈ శారీ కూడా నెక్స్ట్ ఏదో ఒక వీడియోకి ప్రిఫర్ చేస్తాను. నాకు లెనిన్ శారీస్ చాలా అంటే చాలా ఇష్టం అండి. అసలు ఎంత బాగుంటాయి, బాడీ హగ్గింగ్ శారీస్ అనమాట. బట్ ఈ వైట్ అయితే కొంచెం ట్రాన్స్పరెంట్గానే ఉందండి, అది ఒకటైతే చూసుకోండి. దీనికి టెజిల్ ప్యాటర్న్ అయితే ఇలా ఇచ్చారు. మొత్తం మనకి మంచి కలంకారీ ఎలిఫెంట్ డిజైన్ ప్యాటర్న్తో ఇలా వచ్చిందనమాట. శారీ అయితే మనకి ఇలా వచ్చింది. అండ్ ఇక్కడ వేసుకుంటే చూడండి, మనకి ఈ ఎలిఫెంట్ డిజైన్ ఏదైతే ఉంటుందో ఇలా వచ్చింది. Sari transparent in the sense single step వేసుకుంటేనే మనకి ట్రాన్స్పరెన్స్గా ఉంటుంది. అలా సింగిల్ కాకుండా చక్కగా మనం ఇలాగా పేరప్ చేసి ఇలాగా ప్లేట్స్ పెట్టి ఇట్లా పైకి పెట్టుకుంటే అసలు ట్రాన్స్పరెన్సీ ఉండదు. అండ్ వైట్ లైనింగ్ ఎప్పుడు కూడా చాలా అందం తీసుకొస్తుంది అనమాట. కంఫర్టబుల్గా ఉంటుందండి. అసలు ఎంత బాగుందో కదా, ఇలా వచ్చింది కలర్ కాంబినేషన్ అంతా కూడా. సో చాలా బాగుంది. దీనికి కూడా నేను ఒక బ్లౌజ్ చూపిస్తాను. అండ్ ఇక్కడ చూస్తే ప్యాటర్న్ చూసారా, ఇలా వచ్చింది. మొత్తం కలంకారీ టైప్ ప్యాటర్న్తో ఇలాగ కింద డిజైన్ అనేది ఇలా వచ్చింది. అండ్ దీనికి వచ్చేసి బ్లౌజ్ చూసారా, వైట్ అండ్ ఇట్లాగా ఎలిఫెంట్ డిజైన్తో బ్లౌజ్ వచ్చింది అనమాట. మొత్తం ప్యాటర్న్ అంతా మనకి ఇలా చక్కటి ఎలిఫెంట్స్ అనేవి వచ్చాయి. చూసారు కదా, ఇలా వచ్చింది. చాలా బాగుందండి బ్లౌజ్ డిజైన్ కూడా. అండ్ బ్యాక్ సైడ్ చూస్తే మనకి ఇలా వచ్చింది. కలర్ కాంబినేషన్ అంతా కూడా అద్భుతంగా ఉందన్నమాట. ఎవరికి నచ్చినా ఆలోచించకండి, హ్యాపీగా పర్చేస్ చేసుకోవచ్చు. అండ్ దీనికి బ్లౌజ్ మీరు ఇలాగా పెయిరప్ చేయండి. వైట్ అండ్ బ్లాక్ కాంబినేషన్ ఎప్పుడు సూపర్ ఎవర్ ట్రెండ్ కాంబినేషన్ కదా. సో ఈ బ్లౌజ్ కూడా మీషోలో పర్చేస్ చేసిందే, నేను మళ్ళీ చూపిస్తున్నాను. నిన్నటి వీడియో ఎవరైనా మిస్ అయితే మిస్ చేసుకోవద్దు, ఒక్కసారి వెళ్ళి చెక్ చేయండి. ఆ వీడియో ఎంత మంచి యూస్ఫుల్ వీడియో అంటే మొత్తం ఇలాంటి లెనిన్ బ్లౌజెస్ చూపించాను అనమాట. చాలా సూపర్గా వచ్చింది అసలు. దీని మీదకి ఇలాగా ఈ బ్లౌజ్ పేర్ చేస్తే ఎంత బాగుంటుంది చూసారా, సూపర్ అండి. కలర్ కాంబినేషన్ అంతా కూడా బాగుంది, మిస్ కావద్దు. ఎవరికి కావాలన్నా మీరు హ్యాపీగా పర్చేస్ చేసుకోవచ్చు. ఇది మన నెక్స్ట్ శారీ అనమాట. ఇప్పుడైతే మనం జార్జెట్ శారీస్లోకి వెళ్ళిపోదాం. అండ్ ఇంకొక శారీ ఉంది, ఇది కూడా చూసేసి జార్జెట్ శారీస్లోకి వెళ్ళిపోదాం. ఇది వచ్చేసి మనకి నయనతార మ్యామ్ కట్టుకున్నారు కదా, సో ఆ శారీ అనమాట. ఇప్పుడు చాలా ప్రైస్ డ్రాప్ అయ్యి 350 ఆ రేంజ్కి వచ్చాయి. చాలా మంది రివ్యూ చేశారు, లేదనట్లేదు, బట్ చూద్దాం ఒకసారి మనం కూడా ఎట్లా ఉంది ఏంటి అనేది. అండ్ దీనికి వచ్చేసి ఇది మీరు చూస్తున్నది ఏదైతే ఉందో ఇది బ్లౌజ్ అనమాట. సో ఇక్కడ నుంచి బ్లౌజ్ నుంచి వెళ్దాం. సో ఇదైతే ఇలా వచ్చింది. లేదు ఇది పళ్ళు పాటు, సారీ ఇది పళ్ళు పాటు అనమాట. శారీకి పళ్ళు వచ్చేసి ఇలాగా ఈ కలర్ వచ్చింది. ఇది వచ్చేసి కంప్లీట్లీ నావీ బ్లూ కలర్ వచ్చిందండి మనకి. శారీ వచ్చేసి నావీ బ్లూ కలర్ ఇలా వచ్చింది. ఇలాగా శారీ నావీ బ్లూ కలర్ వచ్చింది. కలర్ అయితే చాలా నైస్గా ఉంది. సేమ్ అక్కడ నయనతార మేము ఎలా కట్టుకున్నారో యాజ్ it is అలాగే కలర్ అయితే వచ్చింది అనమాట. ఇంకా శారీ ఆల్ ఓవర్ ఇలా వచ్చింది. అండ్ ఇది ఇలాగా బ్లౌజ్ అయితే ఇలా వచ్చింది. బట్ పళ్ళు ప్లెయిన్ పార్ట్ చాలా ఉందండి. అసలు వద్దు, ఈ శారీ చాలా ట్రాన్స్పరెంట్గా ఉంది. మనము ఏదో ఫ్యాబ్రిక్ క్వాలిటీ కూడా అంత కంఫర్టబుల్గా అంత సూపర్గా లేదు. సో ఫస్ట్ చూపించిన లెనిన్ శారీస్ దీనికన్నా చాలా బాగుంది. ఈ శారీ ప్రిఫర్ చేయకండి, ఇదైతే నాకు నచ్చలేదు అని నేను రికమెండ్ చేయను, ఓకేనా.
ఇప్పుడైతే నేను జార్జెట్ శారీస్ చూపించాలనుకుంటున్నాను. సో చాలా మంచి జార్జెట్స్ ఉన్నాయండి ఇప్పుడు నా దగ్గర. సో ఇప్పుడైతే మనం జార్జెట్ శారీస్కి వెళ్ళిపోదాం. సో మన ఫస్ట్ బ్యూటిఫుల్ శారీ వచ్చేసి ఇదే అనమాట. చూడండి, శారీ వచ్చేసి చాలా మెత్తగా డైలీ వేర్ పర్పస్కి మనం వేసుకోగలిగేలాగా కంఫర్టబుల్గా ఉన్నాయి. ఇక్కడ చూసారా, ప్యాటర్న్ అయితే మనకి ఇలా వచ్చిందనమాట. కలర్ కూడా చాలా నైస్గా ఉందండి. మన మదర్స్ వాళ్ళు కట్టుకోవడానికి కంఫర్టబుల్గా ఉండేలాగా మంచి జార్జెట్ శారీస్, చాలా మెత్తగా ఉంది శారీ అయితే. నేను కింద బోర్డర్ కూడా మీకు చూపిస్తున్నాను, క్లియర్గా చూడండి. ఇదిగోండి, కింద వచ్చేసి మనకి బోర్డర్ ఇలా వచ్చింది. సూపర్ ఉందండి. కలర్ కాంబినేషన్ అంతా కూడా చాలా బాగా వచ్చింది. అండ్ ఈ శారీ ఓపెన్ చేద్దాము. వాళ్ళు డైలీ లైఫ్లో కట్టుకోవడానికి ఈ శారీ అనేది చాలా బాగుంటుంది అనమాట. సూపర్గా వచ్చింది, మంచి colour combination and light weight ఉంది. పొద్దున్న నుండి సాయంత్రం వరకు వాళ్ళు హ్యాపీగా కట్టుకొని పని కూడా చేసుకోవచ్చు, అంత బాగా వచ్చింది. చీర ఆల్ ఓవర్ ఇలాగే వచ్చిందండి. కలర్ కాంబినేషన్ అంత బాగుంది చూసారా, మంచి కలర్. అండ్ బ్లౌజ్ వచ్చేసి మనకి ఇలాగా రామా గ్రీన్ కలర్కి ఇట్లాగా బ్లూ షేడ్లో ఇట్లా బార్డర్ ఇచ్చేసి బ్లౌజ్ అనేది ఇచ్చేసారనమాట. సో ఇదైతే ఇలా వచ్చిందనమాట. చీర అయితే చాలా బాగుందండి. రఫ్ అండ్ టఫ్ యూస్ చేసేవచ్చు. మంచి కలర్ కాంబినేషన్లో శారీ, మీలో ప్రతి ఒక్కరికి ఉపయోగపడే శారీ అని అయితే చెప్తాను. సో నచ్చితే ఆలోచించకుండా డెఫినెట్గా పర్చేస్ చేసుకోవచ్చు. ఇది మన నెక్స్ట్ శారీ అనమాట. అండ్ ఈ టైప్లోనే ఇంకొక చీర తీసుకొచ్చా, అది వచ్చేసి ఇది కూడా చూడండి మీరు, కలర్ కాంబినేషన్ ఎంత బాగా వచ్చిందంటే. సో ఇక్కడ మనం చూసినట్టయితే మనకి శారీకి ఇదిగోండి పళ్ళు రెండిట్లకి కూడా మనకి ఇలా వచ్చింది. లైట్ వెయిట్ ఉందండి శారీ అయితే మాత్రం, ఫుల్లీ లైట్ వెయిట్. దీనిపైన ఇలా వచ్చింది. సో ఫ్రెండ్స్, నెక్స్ట్ శారీ వచ్చేసి ఇదేనమాట. ఈ శారీ కూడా చాలా లైట్ వెయిట్ ఉందండి. అండ్ కలర్ కాంబినేషన్ కూడా మీరు చూస్తున్నారు కదా, ఇలా వచ్చింది. దీనిపైన మనకి ఫాయిల్ ప్రింట్ ప్యాటర్న్తో ఇట్లాగా పోట్లీ డాట్స్ లాగా ఇలా ఇచ్చారనమాట. మీరు ఏదైతే చూస్తున్నారో అది పళ్ళు పార్ట్. అండ్ కింద బోర్డర్ చూస్తే మనకి ఇలా వచ్చింది. ఇంకా చీర ఆల్ ఓవర్ మీరు దగ్గర నుంచి ఒక్కసారి చూడండి, డిజైన్ కనిపిస్తుంది, ఇలా అయితే వచ్చింది. ఇది కూడా మన daily wear, mothers daily wear లైఫ్లో కట్టుకోవడానికి కంఫర్టబుల్గా ఉంటుంది. బాగుందండి ఈ శారీ కూడా. కలర్ కాంబినేషన్ అనేది రెగ్యులర్ పర్పస్గా యూస్ చేసే కలర్ కాంబినేషన్ అనమాట. అండ్ ఇంకా డైలీ యూస్ చేసుకోవచ్చు. ఇంకా చీర మొత్తం చూస్తే మనకి ఇలా వచ్చింది, చక్కగా డైలీ యూస్కి బాగుంటుంది. అండ్ ఇది వచ్చేసి పళ్ళు పార్ట్. ఇందాక నేను చూపించింది బ్లౌజ్, మళ్ళీ ఒకసారి బ్లౌజ్ చూపిస్తాను. ఫస్ట్ అయితే పళ్ళు చూడండి, పళ్ళు కూడా ఫాయిల్ ప్రింట్ ప్యాటర్న్తో ఇచ్చారనమాట. ఇది మనకి పళ్ళు అండ్ ఇలా వచ్చింది. బ్లౌజ్ వచ్చేసి మనకి చిన్న డాట్స్తో ఇక్కడ ఏదైతే ఉందో చక్కగా చిన్న డాట్స్తోని ఇలాగా బ్లౌజ్ అనేది మనకి ఇలా చిన్న డాట్స్తో ఇచ్చేసారు. చూసారు కదా, దీనికి మీరు ఇలాగ ఈ బ్లౌజ్ పేర్ చేస్తే పర్ఫెక్ట్గా మ్యాచ్ అయిపోతుంది. మీరు ఇలాగా ఈ బ్లౌజ్తో పేరప్ చేసుకోవచ్చు. ఈ బ్లౌజ్ కూడా మీషోలోదే 213, 180 రూపీస్ అలా పడినాయి అండి. ప్రతి బ్లౌజ్ కూడా అండర్ బడ్జెట్లో వచ్చింది. చాలా బాగుంటాయి ఈ బ్లౌజ్ అయితే, డెఫినెట్గా ట్రై చేయండి. ఇది మన నెక్స్ట్ శారీ అనమాట. అండ్ ఇప్పుడు జార్జెట్ శారీస్లోకి వెళ్ళిపోతాం. జార్జెట్స్లోని ఇది ఒకటి, ఇది కూడా ఇంకొక జార్జెట్ శారీ. ఇది కూడా మనకి చాలా కంఫర్టబుల్గా మదర్స్ యూజ్ చేయడానికి కంఫర్టబుల్గా ఉండే శారీ. అండ్ ఇది వచ్చేసి మీరు శారీ లాగైనా కట్టుకోవచ్చు, లేకపోతే ఫ్రాక్స్ లాగా కూడా కన్వర్ట్ చేసుకోవచ్చు. ఇలా అయితే వచ్చింది. కలర్ అయితే చాలా బాగుంది. రఫ్ అండ్ టఫ్ యూస్ చేసే కలర్ కాంబినేషన్, చక్కగా మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు వేసి పెట్టుకొని యూస్ చేసే కలర్ కాంబినేషన్ చాలా బాగుంది. చాలా చక్కటి కాంబినేషన్లో వచ్చింది, చక్కగా ఉందన్నమాట డిజైన్. అండ్ దీనికి వచ్చేసి బ్లౌజ్ బ్లౌజ్ వచ్చేసి మనకి ఇక్కడ ఇలా ఇచ్చారు, కాఫీ కలర్ ఇచ్చారు. దానికి వచ్చేసి కింద చిన్న బోర్డర్ ఇచ్చారు. దీనికి నేనేమంటానంటే ఈ ఆరెంజ్ కలర్ బ్లౌజ్తో పేరప్ చేయొచ్చు మీరు. ఇదిగోండి కింద బోర్డర్ వచ్చేసి మనకి లేస్ బోర్డర్ వచ్చేసి ఆరెంజ్ ఇచ్చారు కదా, మీరు ఇలా ఆరెంజ్ బ్లౌజ్తో కూడా పేరప్ చేయొచ్చు. ఈ బ్లౌజ్ కూడా మీషోలోది. ఇది కూడా ఒక్కసారి చూడండి. ఇలా అయితే ఫ్రంట్ ఇంకా బ్యాక్ సైడ్ టూ సైడ్స్ మనకి డిజైన్ అనేది ఇలా ఇచ్చారనమాట. మీకు కావాలనుకుంటే ఇలాగా ఈ టూ కూడా పేరప్ చేయొచ్చు. నేను ఈ బ్లౌజెస్ లింక్స్, శారీ లింక్స్ అన్నీ కూడా ఇస్తాను, మీరు డెఫినెట్గా ట్రై చేయొచ్చు, ఓకేనా. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఈ ఆరెంజ్ శారీ చూసేద్దాం. ఇది కూడా మనకి మీషోలో పర్చేస్ చేసింది. శారీ వచ్చేసి మనకి ఆల్ ఓవర్ ఫ్లవర్స్ డిజైన్ వస్తుంది అనమాట, ఫ్లోరల్ డిజైన్. ఇది శారీ లాగే మాత్రమే బాగుంటుంది. దీనికి ఎగ్జాక్ట్గా నేను వేసుకున్న బ్లౌజ్ పర్ఫెక్ట్ పేర్ అయిపోయింది. చాలా చక్కగా ఉంది కదా. నేను వేసుకున్న బ్లౌజ్ చూసారా ఎంత బాగా సెట్ అయిందో. ఈ బ్లౌజ్ కూడా మీషోలోదే కాబట్టి మీరు ఇలా కూడా పేరప్ చేయొచ్చు, ఓకేనా. చీరకి ఇలా బాగుంది చూడండి. ఇంకా శారీ ఆల్ ఓవర్ మనకి ఇదే డిజైన్ వచ్చేసింది ఫ్లోరల్ డిజైన్తో. అండ్ దీనికి బ్లౌజ్ కూడా మనకి కొంచెం ఎల్లోయిష్ ఆరెంజ్ కలర్లో అట్లాగా బ్లౌజ్ అనేది డిజైన్ చేశారనమాట. ఇది మన నెక్స్ట్ శారీ. ప్రతి శారీ కూడా మీరు చూసినట్టయితే కంఫర్టబుల్ అండర్ బడ్జెట్లో చక్కగా మంచి డిజైన్స్ వచ్చాయి. అండ్ ఇంకా మన లాస్ట్ శారీ వచ్చేసి ఇది వచ్చేసి మనకి చక్కగా ఈ శారీ మీరు ఆల్రెడీ చూసే ఉంటారు, బట్ నాకు ఎన్నిసార్లు పర్చేస్ చేసినా ఈ శారీ చాలా బాగా నచ్చింది. పీచ్ కలర్ కదండి, చాలా నచ్చుతుంది ఎందుకు నాకు శారీ అనేది. అండ్ ఇంకా చీర ఓపెన్ చేద్దాము. శారీ ఓపెన్ చేస్తే పళ్ళు వచ్చేసి మనకి ఇలా చిన్నగా కట్ వర్క్ బోర్డర్తో మనకి ఇలాగా లేస్ బోర్డర్తో మనకి ఇలా అయితే పళ్ళు అనేది డిజైన్ చేస్తారు. సో ఇలా అయితే వచ్చింది చిన్నగా లేస్ బోర్డర్తో పళ్ళు. అండ్ ఇంకా శారీ మొత్తం చూస్తే ఇది వేసుకున్నా కూడా లుక్ వైజ్గా అందరి స్కిన్ టోన్కి సూట్ అయిపోయే కలర్ కాంబినేషన్. నేను వేసుకున్న ఈ బ్లౌజ్ కూడా బాగుంది, కాకపోతే ఈ బ్లౌజ్ అయితే ఇంకా పర్ఫెక్ట్ అని అయితే నా ఒపీనియన్. సో ఇంకా బాగుంటుంది ఈ బ్లౌజ్ ఇట్లాగా పేర్ చేస్తే ఇంకా చాలా బాగుంటుంది. కలర్ కాంబినేషన్ చాలా నైస్గా ఉంటుంది అనమాట. ఇలా పేరప్ చేయండి, చాలా బాగుంది చూసారా. అండ్ అది నచ్చితే అలా ట్రై చేయండి. ఇంకా శారీ మొత్తం చూపిస్తాను. చీర మొత్తం చూస్తే ఆల్ ఓవర్ ఇలా వచ్చింది. మంచి జార్జెట్ శారీ. ఈ శారీ కూడా మనం ఫ్రాక్లా కన్వర్ట్ చేసుకోవచ్చు. అండ్ దీనికి వచ్చిన బ్లౌజ్ చూస్తే మనకి ఇలా ఇచ్చారు, చూసారు కదా, ఇలా వచ్చింది. 300 రూపీస్లోనే శారీ అనేది వచ్చింది, 250 to 300 రేంజ్లో. సో డైలీ వేర్ లైఫ్లో కట్టుకోవడానికి కంఫర్టబుల్గా ఉండే శారీ అనమాట. ఈ చీర కూడా చాలా బాగుందండి. ఎవరికైనా నచ్చితే మీరు హ్యాపీగా పర్చేస్ చేసుకోవచ్చు. కాంబినేషన్ కలర్స్ అన్నీ కూడా బాగున్నాయి కదా, మంచి శారీస్ చూపించాను కదా. సో అండ్ బ్లౌజెస్ కూడా చాలా బాగున్నాయి. ఏది నచ్చితే అది ట్రై చేయండి. ఓన్లీ ఈ నయనతార మనం కట్టుకున్నారన్నాను కదా, ఈ శారీ క్వాలిటీ బాగా రాలేదు, తక్కువ ప్రైస్ కాబట్టి క్వాలిటీ చాలా లోలో ఉంది. ఇది ఒక్కటే పర్చేస్ చేసుకోవద్దు, మిగిలినవి ఏమైనా కూడా మీరు హ్యాపీగా ట్రై చేయొచ్చు. అన్ని లింక్స్ డిస్క్రిప్షన్ ఉంటే చెక్ చేయండి. Thank you for watching. Bye.